నా ఫ్రెండ్ ఉంది నిషా అని. So she is also trans woman. తనతో మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. తన నేమ్ సిద్ధు, నా పేరు సాయి అప్పుడు. సిద్ధు, ఇలా ఇంకా ఎన్ని రోజులు ఉంటాము, మనం యాక్ట్ చేస్తున్నాము, నేను స్టేజ్ మీద యాక్ట్ చేయగలుగుతున్నాను, కానీ ఇట్లా లైఫ్ లాంగ్ ఇట్లనే యాక్ట్ చేయాలంటే నా వల్ల కాదు. నేను ఎందుకో నా TRANSFORMATION మార్చుకుందామని నేను అనుకుంటున్నాను అని అనుకునేసరికల్లా ఇద్దరం ఆ రోజు గట్టిగా ఒకరిని ఒకరు హగ్ చేసుకొని ఏడ్చుకున్నాం. This is not our life, life style change అవ్వాలి, మనం మారాలి, మారితే మాత్రం అందరిలాగా ఉండకూడదు, we should be proud అని చెప్పేసి అనుకున్నాం. సో అట్లనే డిసైడ్ అయ్యాము. అట్లనే ఒక 2-3 డేస్లో మేము డిసైడ్ చేసుకున్నాము, వెళ్ళిపోయాము. సర్జరీకి వెళ్ళాము. సర్జరీ అయింది. సర్జరీ నేను, నిషా, నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉంది తమిళనాడు, she is from Tamil Nadu, Hansika. ఆ అమ్మాయి వచ్చింది మాతో పాటు సర్జరీకి. సర్జరీ అయిపోయింది. ఫుల్ పెయిన్స్లో సఫర్ అవుతున్నా. కట్ చేస్తే మార్నింగ్ 9 o'clock ఎందుకో నేను కాన్షియస్లోకి వచ్చాను. హన్సిక వాళ్ళ ఫాదర్ చనిపోయారు అదే రోజు. హన్సికకి కాల్ వచ్చింది, హన్సిక నువ్వు మళ్ళీ ఇంటికి రావాలి, ఫాదర్ లేరు అని. ఆ అమ్మాయి ఏడుస్తూ అప్పటికప్పుడు ఢిల్లీ టు చెన్నై వెళ్ళింది. కట్ చేస్తే మేమిద్దరమే ఉన్నాం హాస్పిటల్లో. ఈవెన్ మాకెవరు వాటర్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు ఆ రోజు. ఇంకా ఆ రోజు మేము ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే గుర్తు కూడా నేను చేసుకోవాలని నేను అనుకోను, because నేను అది గుర్తు చేసుకుంటే నేను ఖచ్చితంగా ఎమోషనల్ అవుతాను. ఆల్మోస్ట్ మార్నింగ్ 9 to night 2:30కు ఎంతకో ఇంకొక అమ్మాయి హైదరాబాద్ నుంచి జ్యోతి అని ఇంకొక అమ్మాయి వచ్చింది. సో అప్పటి వరకు మాకు ఫుడ్ లేదు. అఫ్కోర్స్ స్టాఫ్ ఉన్నారు, స్టాఫ్ నర్స్ వీళ్ళందరూ ఉన్నారు, బట్ వాళ్ళు మెడిసిన్స్ ఇస్తారు కానీ మన పర్సనల్ థింగ్స్ ఏమీ చూసుకోరు కదా. సో అగైన్ జ్యోతి వచ్చిన తర్వాత we are like హమ్మయ్య మేము బ్రతికే ఉన్నాము అనిపించింది. అక్కడికి ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ మేము హైదరాబాద్ వచ్చాము. ఎయిర్పోర్ట్లో I still remember, ఇది నాకు గుర్తుంది. ఎయిర్పోర్ట్లోకి లైక్ మాకు చూస్తే లైక్ ఇద్దరం వీల్ చైర్స్లో ఉన్నాం. వాళ్ళు అడుగుతున్నారు అసలు ఏమైంది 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 అని. మాకు డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్స్ చూపిస్తే they are like okay. కానీ ఢిల్లీ ఎయిర్పోర్ట్ మనకు తెలిసింది ఎంత పెద్ద ఎయిర్పోర్ట్ అది. ఇక్కడ నుంచి ఎక్కువ వేరే వేరే గేట్స్కి వెళ్ళాలి. అక్కడ మేము నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు we are getting bleeding అనమాట. సో అవన్నీ ఆ పెయిన్, ఆ స్ట్రగుల్స్ అన్నీ ఫేస్ చేసి వచ్చేసాను నేను.